హలో, ఈరోజు కూడా నేను చెప్పబోయే కథ చిన్నపిల్లల గురించే. కథ పేరు తప్పు తెలుసుకోవడం. ఒక రాజ్యంలో రాజుగారు రాణిగారు ఉన్నారు. వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకునే సమయంలో రాణిగారికి అనుకోకుండా తుమ్ము వస్తుంది. దాంతో నోట్లో ఉమ్ము తుంపర్లు రాజుగారి మీద పడి రాజుగారి కోపం వచ్చి, రాజుగారు నేను నా మీదే తుమ్ముతావా, నీ ఉమ్ము తురకలు నా మీద పడ్డాయి అని చెప్పి కోపం వచ్చేసేసి రాణిగారిని జైల్లో పెట్టిస్తారు. రాణిగారు చాలా మంచిది. అది తెలుసుకున్న మంత్రి గారు రాజుగారికి ఎలా అయినా సరే ఈ విషయం తప్పు అని చెప్పాలనిపించింది. ఓ రోజు రాజుగారి దగ్గరికి వచ్చి, రాజుగారు నేను విదేశీ పర్యటన చేసి వస్తాను, అక్కడున్న వింతలు విశేషాలు అన్నీ తెలుసుకుని ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా సుఖ సంతోషంతో ఉన్నారో అక్కడ పరిస్థితులు ఏమిటి అనేవి తెలుసుకుని వచ్చి మీకు చెప్తాను, దానికి కొంచెం ఆర్థిక సహాయం కావాలి అని చెప్తే, ఖజానా నుంచి మీకు ఎంత డబ్బులు కావాలో అన్ని డబ్బులు తీసుకువెళ్ళండి అని చెప్పి మంత్రి గారికి పర్మిషన్ ఇస్తారు. ఆ మంత్రి గారు కొన్నాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా రాజుగారు ఇచ్చిన డబ్బుతో ఒక కంసాలి దగ్గరికి వెళ్ళి బంగారు బియ్యపు గింజలు తయారు చేయించి అనుకున్న టైంకి మళ్ళీ తిరిగి వచ్చి రాజుగారికి చెప్తాడు. రాజుగారు, నా ప్రయాణం బ్రహ్మాండంగా జరిగింది, కానీ ఒక దేశంలో ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ దేశంలో ఇదిగో ఈ బంగారపు వరి బియ్యం పండిస్తారు అని చెప్తారు. ఆహా, అందుకని అక్కడి విత్తనాలు నేను కూడా తీసుకొచ్చాను కొన్ని అంటాను. చాలా మంచి పని చేస్తారు, మన దేశంలో కూడా ఈ బంగారపు పంట వేయించేస్తే మన దేశంలో కూడా ఈ బంగారపు బియ్యం పండించవచ్చు అంటే, కానీ మహారాజా దీంట్లో ఒక చిన్న చిక్కుంది మహారాజా. ఎవరైతే మానవులు తుమ్మటం కానీ దగ్గటం కానీ వెనక నుంచి బుర్ర అనే సౌండ్ చేయటం కానీ ఆవలించటం కానీ ఇలాంటివి ఎవరైతే చేయకుండా ఉంటారో అటువంటి వాళ్ళు ఈ విత్తనాలు నాటితేనే మొక్కలు మొలుస్తాయి, పంట పండుతుంది అని చెప్తాడు. రాజుగారు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇక్కడికి తీసుకురండి అని చెప్పి రాజ్యంలో చాటింపు వేయిస్తారు. ఎవ్వరు ఎవ్వరు రారు. అప్పుడు పోనీ రాజుగారు మన మీరు వెయ్యండి అంటాడు. అంటే నాకు కూడా అవన్నీ సహజమే కదా, అవన్నీ నాకు కూడా వస్తాయి కదా, తుమ్ములు దగ్గులు ఇంకా వెనక నుంచి బుర్బురు అనే సౌండ్లు ఇవన్నీ నాకు కూడా వస్తాయి కదా, ఆవలింతలు ఇటువంటివి కూడా నాకు కూడా వస్తాయి కదా, నేను ప పనికిరాను అంటాడు. మరి రాణిగారిని తుమ్మినంత మాత్రం చేతనే మీరు జైల్లో పెట్టించారు కదా మహారాజా, ఇది కొంచెం ఆలోచించండి మహారాజా అంటే రాజు తన తప్పు తెలుసుకుని రాణిగారిని క్షమించి ఇంటికి తీసుకొస్తాడు. ఆ విధంగా రాణిగారు జైలు నుంచి విముక్తులవుతారు. ఈ కథలో నీతి ఏమిటంటే ప్రతి మానవుడికి ఇవన్నీ కా సహజంగానే ఉంటూ ఉంటాయి. తుమ్మటం, దగ్గటం, చీదటం, వెనక నుంచి బుర్ర అనే సౌండ్లు రావటం ఇవన్నీ సహజం. వాటిని ఎవరు ఎగతాళి చేయకూడదు. ఒకవేళ అలా ఎవరికైనా వస్తే సారీ అని చెప్పటం, ఎక్స్క్యూజ్ మీ అని చెప్పటం అనేది అప్పటి నుంచి అలవాటైందనమాట. ఇది కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Sriharikrishna. Thank you.